చూపించారు అప్పుడు వైఎస్ఆర్ మన మన మనసు పక్క మాట్లాడుతున్నారు ఫ్రీగా ఎలా చూడండి చూడండి అని చెప్పి టికెట్ ఫ్రీగా ఇచ్చారంట ఆయన సరే పోలేదు అని చెప్పి అంటున్నారు వాళ్ళు ఏం వాడు చూడు మన అంట మాట్లాడతారు వాళ్ళు ఈ సినిమాలో ఏమి నచ్చిందంట సరే సార్ దాని సెంటిమెంట్ ఇప్పుడు రైతుల పరంగా వచ్చింది నచ్చింది ఆ మోహన్ రెడ్డి అనేది అసలు ఆయన బయట బట్టబయలు బయట నిజ రూపం చూపించారు ఆయన ఏదో పైకి కళ్ళగట్టినట్టు పై ప్రపంచంలో దాన్ని చూపించి లోపల చేసే ని ఎట్ట పెట్టి జనాన్ని ఏ విధంగా మబ్బి పెట్టాలి మబ్బి పెట్టి మబ్బిని తీసుకెళ్ళాలి రేపు పొద్దున మళ్ళీ ఎట్ట నెక్కి మనం సీట్ ఎక్కాలన్న రీతిలో దాన్ని చూపించారు అనేది చెప్పిపోతున్నారు సార్ అది ఇవాళ సినిమా పరంగా చూపించారు కాబట్టి మన క్లారిటీగా అర్థమైంది అది అది చూపిసిపోతే ఎవరు నాయకులు ఎవరు చూపుతారు కానీ మనకు అర్థం కాదు కదా ఏదో అమరావతి రైతులు అంట వాళ్ళు ఏదో స్ట్రైక్ చేస్తున్నారంట ఏంటంటే ఫ్రాడ్ జరిగింది ఏదో అమరావతి అంటే ఏదో క్యాష్ సింగ్ అంట అనేది దానిలో ఉంది ముందు అనుకునేది ఇప్పుడు ఈ సినిమా వచ్చిన తర్వాత అంటే వాస్తవం చూపించాడు వాస్తవంలో మాక్సిం కొన్ని తీగరిగాడు అంటే కూడా హైలైట్ అది కొన్ని తీయగలిగారు ఆ కొన్నిలో నిజంగా కళ్ళ నీళ్ళు వచ్చే సీన్లు ఉన్నాయి నిజంగా జరిగిందా ఆ జరిగింది కాబట్టి అది వాస్తవానికి కనుక్కుని తీసేరే తప్ప బయట బయట నుంచి ఎవరో చెప్పారని చెప్పి శివులతోని రాసింది కాదు అది డైరెక్ట్ రైతులతో మాట్లాడి రైతులతో కూర్చుని ఏం జరిగింది అనేది దాని మీద తీసేరేది అందరిది ఇలాగే ఉంది ఒపీనియన్ సేమ్ సార్ సరే సరే అది ఏంటంటే సిటీకి వెళ్ళి చూసేంత ఇది లేదు మనం మేము చూసిన తర్వాత మా మనం మా ఫ్రెండ్స్ లో మా సర్కిల్ లో కానీ మా రైతుల్లో కానీ మా షాప్ వచ్చి రైతుల్లో చెబితే వీళ్ళు వరకు వెళ్ళి వాళ్ళు చూడడం జరిగింది సరే మళ్ళీ ఈ రోజు చూసారు కొంత వీళ్ళు ఇరవై మంది వెళ్ళారు ఈ రోజు మళ్ళీ మన వాళ్ళు అనేది ఏంటంటే సినిమాని అక్కడ పెడితే రైతులు చూడలేరు ఇది రైతు చూడాలి ఖచ్చితంగా రైతు కానీ చూసేడా మెసేజ్ వేరే ఉంటది తన ప్రాడు విధానం ఏంటనే తెలుసుకుంటారు చూపించేది వేరు ఆయన లోపం చేసేది వేరు వాస్తవాన్ని చూపించినటువంటి వ్యక్తి మనలో ఆయనకి ఎట్ట వచ్చింది ఇప్పుడు కనపడలేదే మనిషి ఇప్పుడు పేర్లు లేడే అంత డేర్ ఎట్ట చేయగలిగాడు అంత వాస్తవం ఎట్ట తీయగలిగారు సినిమా అని కాపేత రానివారు అనుకున్నాం అని జగన్మోహన్ రెడ్డి మురకత్వం మీద రానివారు సినిమా ఎట్ట రానిచ్చారు అని చెప్పి చెప్పి ఆల్రెడీ ముందే విడేస్ మొత్తం రెడీ పెట్టుకున్నారు సెన్సర్ బోర్డు అన్ని లైసెన్స్ పెట్టుకున్నారు మీతో పాటు వచ్చిన వైసీపీ వాళ్ళు సినిమా చూసి మాట్లాడింది కూడా ఆయన సార్ సార్ కావట్లే ఆ ఒక్క సీన్ లో వచ్చినాయి నిలోచించినాయంత ఆ పొలి పాత్ర రైతు పైకి దూగి దూగేటప్పుడు ఇదేంద్ర కర్మ అసలా అని చెప్పి ఇది కాదంటే వాసవ జరిగిన స్టోరీ అక్కడ కనుక్కొని తీసేరా తప్ప మా సార్ ఎప్పుడు కూడా ఆయన రాజధానిలోకి వెళ్ళి ఆ ఊర్లు తిరిగిన మర్చితే కాదు అరే నేను ఇంటర్వ్యూ చేసిన కూడా ఉండి చూడండి అని చెప్పు నేను అన్నా ఈ వాస్తవంగా ఏ లెక్క అయితే చాలా నరకం చూపిస్తారు పొద్దున ఇవ్వాలి ఆ రైతులకి చూపించారంటే పొద్దున మన రైతుల పరిస్థితి ఏంటి ఏ విధంగా చూపిస్తారు కదా నరకాన్ని ఇది ఒకసారి మెసేజ్ అనేది వెళ్ళాలంటే చిన్న చిన్న సెంటర్ లో కూడా సినిమా ఆడాలి వాళ్ళే ప్రతి ఒక్కరు తెలుసుకుంటారు ఇది వాయిదా సినిమా ఈ రోజు మంచి మెసేజ్ ఉంది అసలు అసలు ఈ విధంగా రాయడం చేయడం అనేది ఎవరు ఆలోచించలేదు పాపం ఆయన ఎట్లా ఆలోచించారో మాకైతే అర్థం కాలేదు సుగించిన దానికి ఆయన ధన్యవాదాలు చెప్పాలని తెలుగు చెప్తాను సార్ ఇప్పుడు మన కలవార అన్నారు ఒకసారి ఓకే ఓకే నేను పదిహేను రోజుల వరకు అయితే బిజీగా ఉంటారు ఈ సినిమా అయిపోయిన తర్వాత వరకు వద్దామని చెప్తున్నాను సార్ సరే మళ్ళీ ఎప్పుడు మీ అటువైపు కర్నూలు వైపు వస్తలే సార్ మీరు వస్తారంటే అందరు రెడీగా ఉంటాం సార్ సరే సరే అని సరే మీకోసం మీటింగ్ థ్యాంక్ యూ సార్ ఓకే సార్